ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మునుగుళ్ళ గోత్రోద్భవస్య యజమానస్య నాం వెంకటరెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేత కీర్తిశేషానాం అన్నపూర్ణమ్మ నామధేయస్య నః రఘువీర్ రెడ్డి నామధేయస్య అనితారెడ్డి నామధేయస్య సూర్యతేజారెడ్డి నామధేయస్య రాజయశ్పాల్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబస్య రాజయశ్పాల్ రెడ్డి నామధేయస్య జన్మదిన వార్షికోత్సవ పర్వదినాం సహస్రలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన ఇదేం కీర్తిశేషాణం అన్నపూర్ణమ్మ నామధేయస్య ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం వినాయకాయ నమః, ఓం శివశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. ఓం శ్రీ వనస్పతి రసోపేదో గంధాఢ్యోతముత్తమాగ్రయ్య సర్వదేవానాం ధూపోయాం ప్రద్రవ్యదాం సుగంధ పరిమళాం ధూపమాంగ్రాపయామి. అతః కదలీఫల నైవేద్యం నివేదయామి. ఓం భూర్భువస్సు తత్సర్వద్రవ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కదలీఫల నైవేద్యం నివేదయామి. తదాంగత్వేన కర్పూరమంగళ నీరాజనం దీపం దర్శయామి. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యహస్థానేతే ఏకద బ్రాహ్మణ భారత ఏకదైవ యజమానాయ తేజో దదాతి మంగళ నీరాజనం ద్రశుద్ధాచమనీయం సమర్పయామి. జై బలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై.
అందరికీ నమస్కారం అండి. నేను మీ gattugiri. Matrudevobhava Sahasralingeswara స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి రాజా యశ్పాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు వారి తల్లిదండ్రులైనటువంటి మరి రఘువీర్ రెడ్డి గారు, అనిత రెడ్డి గారు. సో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో రాజు గారు ఒకటే మాట చెప్పారు, గత నెల రోజుల క్రితం ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మరి బుక్ చేసుకొని, అన్న తప్పకుండా మీ ఆశ్రమంలో 150 మంది అభాగ్యుల మధ్యన నా పుట్టినరోజు జరుపుకోవాలని కంకణం కట్టుకున్నాను, తప్పకుండా నా పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేస్తామని చెప్పి మరి ఆయన ఒకటే మాట చెప్తున్నారు. పుట్టినరోజు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఓ ప్రత్యేకమైన రోజు, కానీ ఆ ప్రత్యేకత మన కోసం మాత్రమేనా? మనం పుట్టినరోజు మన జీవితానికి ఒక గౌరవం ఇవ్వాలి. అందరికీ ఇలా అనిపించలేదా? కేక్ కట్ చేయడం, ప్రియమైన వారి మధ్యన పార్టీలు చేసుకోవడం, ఆ డబ్బుని వినోదానికి వ్యాయామం చేయడం, ఇవన్నీ మనకే పరిమితం అవుతాయన్నా. కానీ ఆ డబ్బుతో ఆకలితో ఉన్న వారికి తిండి పెడితే ఆ క్షణంలో కలిగే సంతోషం మాటల్లో చెప్పలేనిది. అది కేవలం ఆహారం అందించడమే కాదు, మన హృదయాన్ని సమాజానికి అంకితం చేసినట్టుగా ఉంటుందని మరి ఈ యొక్క రాజా యశ్పాల్ రెడ్డి గారు నాతో పంచుకున్నటువంటి కొన్ని గడియలు నన్ను కూడా కలిచివేసింది. సో నేను అనుకుంటున్నటువంటి కొన్ని సంఘటనలు ఆయన కూడా చెప్పడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. కాబట్టి సో ఆయన పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం సంతోషకరమైన విషయం. మరి ఈ రోజు రాజా యశ్పాల్ రెడ్డి గారు ఇక్కడ పుట్టినరోజు చేసుకుంటున్నందుకు మరి మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, సో అలాగే వారి నానమ్మ గారైనటువంటి మరి అన్నపూర్ణమ్మ గారు కూడా మన మధ్యలో లేరు. వారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని, వారి ఆశీర్వాదం మరి రాజా యశ్పాల్ రెడ్డి గారికి ఉండాలని, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఉండాలని తెలియజేసుకుంటూ, సో ఫ్రెండ్స్, మరి రాజా యశ్పాల్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల్లో 100కి 100% నిజముంది. కాబట్టి మరి డబ్బులు వృధాగా ఖర్చు చేసుకోకుండా మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు కనీసం మీ చుట్టుపక్కల ఉన్నటువంటి అభాగ్యులకి తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తే నిజంగా ఆకలితో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. కాబట్టి ఇలాంటి సేవ కార్యక్రమాలు మీరందరూ కూడా చేస్తారని తెలియజేసుకుంటూ నేను మీ gattugiri, Matrudevobhava అనాథాశ్రమం.